ఓం నమః శివాయ. నా పేరు జింకల మత్స్యగిరి. నేను అరూరు గ్రామం నుంచి punyalingeswara swamy వారికి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ వచ్చాము. మొదట రాగానే బొట్టు పెట్టి మాకు లోపలికి పంపించడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది మాకు. తర్వాత ముందుకెళ్ళగానే కాలు కడుగునే విధానం కూడా ఇలాంటిది ఎక్కడా లేదు. ఇక్కడ చాలా స్పెషల్ గా పెట్టారు, బాగుంది ఇది. తర్వాత లోపలికి వెళ్ళాక పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర ఇక్కడ మేము దర్శించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత మాణిక్యాంబ అమ్మవారు కూడా దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఎలాంటి ఛార్జీలు లేకుండా అన్ని ఫ్రీగా దర్శనం చేసుకోవడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మేము choutuppal నుంచి బండారెడ్డి నుంచి వచ్చినామండి. మాకు ఈ పుణ్యక్షేత్రం అనేది చాలా అదృష్టం. పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకటేసారి చూడడం అనేది మా జన్మ ధన్యమైంది. ఇటువంటి దర్శనాలు నా జీవితంలో ఇది ఫస్ట్ టైం చూడడం. దేవుడు తటాస్తి నాకు ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. పన్నెండు జ్యోతిర్లింగాలు ఒక్కసారే చూడడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడనో ఉండే దేవుళ్ళందరూ ఒక దగ్గర ఉండేసరికి ఈ జన్మ చాలా అనిపిస్తుంది. ఇంకా చాలా మంచి అనిపించింది. ఇక్కడ నీట్నెస్ కానీ అందరూ వచ్చి పోవడానికి కానీ చాలా దేనికి టికెట్లు లేవు, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓం నమ శివాయ. మేము సుంకన్పల్లికి వెళ్ళి వచ్చినాం. బొట్టు పెట్టే విధానం చాలా బాగుంది. కాళ్ళు కడుక్కొని పోవుడు, పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనం బాగుంది. మేనేజ్మెంట్ చాలా బాగుంది. బాగా నీట్నెస్ ఉంది. దర్శనాలకు ఏ టికెట్ లేవు, ఏవి లేవు. గోశాల బాగుంది, అన్ని బాగున్నాయి. చాలా నీట్గా ఉంది. జ్యోతిర్లింగాలు దర్శించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
ఓం నమ శివాయ. మేము choutuppal నుంచి వస్తున్నాం. నా పేరు అంజలి. ఇక్కడ జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాలు చాలా బాగున్నాయి. మళ్ళీ ఎక్కడెక్కడనో వెళ్ళి చూడడానికంటే ఇక్కడ వచ్చి చూస్తే చాలా బాగుంది. అందరు వచ్చి చూడండి. ఇక్కడ దర్శనంకి టికెట్ ఏది లేదు, దర్శనం కూడా బాగుంది.
ఓం నమ శివాయ. నా పేరు అరుణ. నేను choutuppal భవాన్ నగర్ నుంచి వచ్చాను. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోవడానికి వచ్చాము. మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చి ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదే విధంగా ఇక్కడ పార్కింగ్ కు, అర్చనకు ఎలాంటి టికెట్ ఏది లేదు, అన్ని ఉచితంగానే ఉన్నాయి. గోశాల గోమాతలను కూడా దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వెనకాల amma nanna anada ashramam ఉంది. అందులో ఆరు వందల మంది అనాథలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇక్కడ నుంచి వచ్చే ఉండి ఆదాయం మొత్తం అనాథలకు వెళ్తుంది. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ అనాథలకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము. శంకర్ గురుజీ గారు చాలా బాగా చేశారు. ఇక్కడ మాకు ఇక్కడ దర్శించుకోవడం చాలా బాగుంది. అందరూ వచ్చి punyalingeswara swamy దర్శించుకోవాలని కోరుచున్నాము.
ఓం నమ శివాయ. మేము ఎల్బీ నగర్ నుంచి వచ్చాము. నా పేరు శాలిని. ఇక్కడ బొట్టు విశేషం బాగుంది. లోపల జ్యోతిర్లింగాలు అన్ని మంచిగా ఉన్నాయి. అన్ని ప్లేసులకు పోయినట్టు అనిపించింది. మంచిగా మంచిగా దర్శనం అయింది. ఇక్కడ గోశాల కూడా విశేషము, అంతా బాగుంది.
ఓం నమ శివాయ. చిట్యాల మండలం, మాది గుంట్రాంపల్లి విలేజ్. punyalingeswara swamy దర్శనానికి మా ఫ్యామిలీతో అందరం వచ్చాము. స్టార్టింగ్ రాగానే బొట్టు చాలా చక్కగా పెట్టారు. ఎక్కడ లేదు ఇలాంటి బొట్టు. లోపలికి వెళ్ళగానే పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకున్నాము. మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది.
ఓం నమ శివాయ. శ్రీ పుణ్యలింగేశ్వర క్షేత్రం దర్శనం చేసుకోవటం చాలా అదృష్టం అని భావిస్తున్నాము. ఇది రెండోసారి దర్శనం వచ్చేసాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడే ఉండిపోవాలన్నంత సంతోషంగా ఉంది. అన్ని జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ దర్శనం చేసుకునే సౌభాగ్యం కల్పించారు. పార్కింగ్ టికెట్లు కూడా ఏం పెట్టలేదు, దర్శన టికెట్లు కూడా ఏం పెట్టలేదు, అంతా ఉచితంగానే అరేంజ్మెంట్ చేస్తున్నారు. అందరూ కూడా మాలాగనే భక్తులు అందరూ ఎంతో మంది కూడా వచ్చి వాళ్ళ యొక్క విరాళాలు సహాయాలు అందించి ఈ దినదినాభివృద్ధి చెందుతున్న ఈ పుణ్యక్షేత్రాన్ని ఇంకా అభివృద్ధి చెందే విధంగా సహాయం అందించాలని నేను కోరుకుంటున్నాను. నా సహాయం కూడా తప్పకుండా నేను చేస్తాను భవిష్యత్తులో కూడా ఇంకా.
మేము ఇక్కడికి ఫస్ట్ టైం విచ్చేసాం. ఇడికి గుడికి రీల్స్లలో చూసి ఇక్కడికి వచ్చాం. punyalingeswara swamy అంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఇక్కడ అన్ని విధాలుగా ప్రతి ఒక్క లింగాన్ని దర్శించుకునే విధంగా అన్ని లింగాలు ఉన్నాయి. మనము నార్మల్గా లింగాలను దర్శించుకోవాలని అంటే ఎక్కడెక్కడ వివిధ రాష్ట్రాలు మొత్తం తిరగాలి. కానీ ఇక్కడ మనం ఫ్రీగా ఇక్కడనే ఒకటే దగ్గర మనం అన్ని లింగాలని దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఆ టెంపుల్ దగ్గ ముందటనే గోశాల పెట్టడం ఇంకా ఇది వెరైటీగా ఉంది. గుడి ప్రారంభం అయితే ఎంతో క్లీన్ అండ్ నీట్గా చాలా బాగుంది ఇది.